అంటే కేంద్ర ఎన్నికల సంఘమే నేరుగా లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా పెన్షన్ల పంపిణీ జరగాలని క్లియర్ గా సిఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి తగ్గట్టే గవర్నమెంట్ డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాల్లో వేస్తామని చెప్పినప్పటికీ దీన్ని కూడా ఒక అంటే కంప్లైంట్ గా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు chandrababu నాయుడు గారు. ఫస్ట్ నుంచి కూడా మనం చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థని మేము అధికారంలోకి వస్తే మొదట తీసేస్తామని చెప్పారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త రాగం అందుకొని వాళ్ళకి 10,000 జీతం చేస్తాము, వాళ్ళకి కంటిన్యూ చేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళకి అంటే మంచి వాళ్ళు సంతోషంగా ఉండే విధంగా మంచి ప్యాకేజ్ తో వాళ్ళని ఉంచుకుంటామని చెప్పడం జరిగింది. ఇలా ఏ విధంగా ఎప్పుడు ఎలా నాలిక ఎటు తిరిగితే అటు తిరిగినట్టు మాట్లాడడం, దీని అంతటిని ఎలా అంటే ఏది దొరక్క ఈ విషయాన్ని ఇంతగా పట్టుకుంటున్నారని అనుకోవాలా, ఏమనుకోవాలంటారు?
మీరే చెప్పారు కదా, పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే పూర్తి యూటర్న్ వాలంటీర్ల వ్యవస్థ దుర్మార్గమైందని విమర్శిస్తున్న వాళ్ళే ఆ వాలంటీర్లను కొనసాగిస్తాము, 5,000 కాదు 10,000 ఇస్తాం. అసలు రాజీనామాల పేరు డ్రామా ఆడిండ్రు, వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే లేదు. ఇప్పుడు 50,000 మంది రాజీనామా చేసిందని చెప్పి రాజీనామాలు ఆమోదించొద్దని కోర్టులో కేసు నడుస్తుంది హైకోర్టులో.
అవును.
వాళ్ళ రాజీనామాలు ఆమోదించొద్దు. ఇప్పుడు ఉద్యోగం చేసేవాడు ఇష్టం, నా ఇష్టం ఉంటుంటా, లేకపోతే లేదు.
అవును.
అటువంటి ఉద్యోగం చేసేవాడు రాజీనామాలు చేస్తే, రాజీనామా చేస్తే వైసీపీకి రేపు
చేస్తారని. అవును.
రాజీనామా చేయాలంటే చాలా కష్టం. 5,000 రూపాయల ఉద్యోగం కావచ్చు, కానీ రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని నమ్మకం లేదు. వచ్చినా రేపు వీళ్ళకి ఇవ్వని ఏం లేదు అంటే ఒక రకంగా తమ పదవి త్యాగం చేయడమే. 5,000 రూపాయలది కూడా ఒకవేళ నిజంగానే వైసీపీ మీద చాలా ఇష్టం చేసింది అనుకోండి, రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, వీళ్ళు ఎట్లా పెట్టుకోరు కదా.
ఖచ్చితంగా.
అవకాశాలు తీసుకోవాలని విడిచిపెట్టి ప్రతి రాజకీయం చేయడం అంటే కూర్చున్నా, లేచినా, నిలబడ్డా, నడిచినా ప్రతి రాజకీయం చేయడం ప్రయత్నం చేస్తున్నా. ఇందులో బాగా ఏంటంటే డొల్లతనం. రెండోది ఏంటంటే ఆల్ ఫ్రీ ఇప్పటిదాకా నవరత్నాల పేరు మీద డబ్బులు పంచి పెడుతున్నారు, డబ్బులు పంచి పెడుతున్నారు, ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయని. అదే టీడీపీ ఇప్పుడు ఏమంటుంది, సంపద సృష్టిస్తాం, డబ్బులు మారుస్తాం అంటుంది.
అవును.
సేమ్ తెలంగాణ కర్ణాటక కాంగ్రెస్ ఏం చేసిందో తెలంగాణ కాంగ్రెస్ అదే చేసింది. కర్ణాటకలో చూస్తున్నాం నీటి తిప్పలు, బెంగళూరులో మా పిల్లలు ఉంటారు అక్కడే, బెంగళూరులో ఎంత తిప్పలు ఉందో చూస్తున్నాం మనం. అటువంటిది అంటే మన తెలంగాణ వచ్చేవరకు ఆ హామీలు 100 రోజులు అన్నారు, 100 పోయింది, ఆ హామీలు అమలు కావడం లేదు చాలా వరకు. సేమ్ అంతకంటే ఇంకోటి ఎక్కువ ఇప్పుడు తెలంగాణ మనకు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇస్తుంది కదా, 1,500 రూపాయలు నెలకు ఇస్తా అంటుండ్రు. అట్లానే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అంటున్నారు. 4 సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ఇస్తామంటున్నారు. అంటే ఉద్యోగాలు చెట్టుకు కాస్తాయి ఎక్కడి నుంచి? chandrababu నాయుడు గారు మంచి అనుభవజ్ఞుడు కాదని చెప్పు తెలుసు, మనం జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం లేదని విమర్శిస్తున్న వాడు. మరి ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు ఎక్కడి నుంచి సృష్టిస్తాడు? ప్రభుత్వ ఉద్యోగులు అంతా కలిస్తే 10-12 లక్షల మంది ఉంటారు, ఏది అంటే కాంట్రాక్ట్ కాకుండా నేను చెప్పేది ఆంధ్రప్రదేశ్లో. అటువంటిది 12 లక్షల మంది ఉద్యోగులు, 13 లక్షలు అనుకుందాం ఆంధ్రప్రదేశ్లో. ఈ 13 లక్షల మంది ఉద్యోగుల్ని కాదని ప్రతి సంవత్సరం 4 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారా అంటే అప్పుడు ఏమంటారు, ప్రభుత్వ ఉద్యోగాలను ఎక్కడ చెప్తలేదు.
ఆ!
అశ్వత్థామ హత హత నరో కుంజరో అని మెల్లగా అన్నట్టు అన్నట్టు 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్నాం కానీ మేము ఎందుకు ఇస్తాము అన్నాం, అది ప్రభుత్వ ఉద్యోగాలు అన్నామా అంటే పడితే అంతెందుకు.
<chuckles> అవును.
మోడీ గారే గతంలో 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నారు, అంటే ఇప్పుడు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి 10 సంవత్సరాలు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నా పకోడీ అమ్ముకోవడం కూడా లెక్కే పొమ్మని అయిపోయింది కదా. ఇప్పుడు ఈయన వీళ్ళు కూడా రేపు పకోడీ అమ్ముకోమంటారా?
<chuckles>
అంతే కదా.
హ్మ్. అదే.
ఉద్యోగాలు అనగానే ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, మేము సంపద సృష్టిస్తాం, పరిశ్రమలు తెస్తాం, దాని ఉద్యోగాలు ఇస్తాం, అట్లా చెప్పాలి.
అవును.
వేస్తే 4 లక్షల ఉద్యోగాలు వస్తే సూపర్ 6 మళ్ళీ తోడు వస్తుంది కదా.
హ్మ్.
నువ్వు మేనిఫెస్టో పక్కన క్లియర్ అయిపోయింది.
అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి తత్వం బోధపడ్డది, ఇంతకంటే ఎక్కువ ఇవ్వాలని అర్థమైంది.
హ్మ్.
ఉన్న దాంట్లో కొంచెం పెంచి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను.
హ్మ్.
పెన్షన్లు అయితే 3 ఏళ్ల తర్వాతనే పెంచడం, 2025, 2029 అంటే దాదాపు 4 ఏళ్ల తర్వాత.
హ్మ్. హ్మ్.
కనుక ఇప్పుడు ఇది చూసుకుంటే ఏమనిపిస్తుంది అంటే రేపు పొద్దున మళ్ళీ సూపర్ 6 లో అడ్డగోలు హామీలు ఇస్తారు, చావో రేవో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉంది కూటమి పార్టీ.
హ్మ్.
ఎట్లుందంటే ఏమన్నా కానీ చావో రేవో chandrababu నాయుడు గారికి అంటే ఆయన 100 ఏళ్ళు బతకాలి, కానీ చివరి ఎన్నికలు. ఎందుకు చివరి ఎన్నికలు అంటే అనుభవపూర్వకంగా వయసు అయిపోయిన తర్వాత రేపు పొద్దున ఇంత యాక్టివ్ గా ఇంకొక 5 ఏళ్ల తర్వాత తిరుగుతాడని మనం అనుకోలేం కదా. తిరిగితే మంచిది కాదంటే, కానీ ఇవాళ 75, 76 ఏళ్లకు వచ్చిన ఆయన రేపు పొద్దున 81 ఏళ్ల తర్వాత కూడా 81 సంవత్సరాల వయసులో కూడా తిరుగుతాడు అనుకోలేం మనం.
హ్మ్.
కనుక చివరి ఎన్నికలు కనుక దీన్ని చావోరేవో తెలుసుకుందాం అనుకుంటున్నారు. pawan kalyan ఒకటే ఒక ధ్యేయము, వైఎస్ఆర్సీపీని ముఖ్యంగా జగన్ ఓడించాలి. ఇంక అంతకంటే ఏ ధ్యేయం లేదు, ఎవరితోనే కలుస్తారు. గతంలో తెలంగాణ ఉద్యమ కాలంలో కేసీఆర్ నా బొంత పురుగునాయన ముద్దించుకుంటా ఇది తెలంగాణ కోసం అన్నట్టు, ఇప్పుడు ఆయనకి ఏంటంటే బొంత పురుగునైనా ముద్దించుకుంటాడు, కౌగులించుకుంటాడు, కుష్ఠరోగినైనా కౌగులించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి వాడు. బీజేపీ వాళ్ళకంటారు స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళకి ఎవ్వరు గెలిచినా పెద్దగా ఏం ఫరక్ పడలేదు. చింతామణి నాటకంలో వేష పాత్ర పోషిస్తున్నారు వాళ్ళు. అందుకని ఆ మాట నేను దృష్టికి అనాల్సి వస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఆయన అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చి మళ్ళీ ఇస్తాడు.
హ్మ్.
chandrababu నాయుడు గెలిస్తేనే కొంచెం కష్టం వాళ్ళకి, ఎందుకంటే డిప్లొమాటు. రేపు పొద్దున అప్పుడు కదా చెప్పులు చూపించినట్టు, తిరుపతి సభలో అవమానించినట్టు చేస్తారేమో భయం chandrababu నాయుడు మీద ఉండడం వల్లనే ఇన్ని రోజులు కూటమి కాలే. ఒరిజినల్ చెప్పాలంటే కూటమిలో బీజేపీ మనకు చేరకపోవడానికి, చాలా చేరకపోవడానికి ప్రధాన కారణం జనసేనతో ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నారు, కానీ టీడీపీతో కలపడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది జగన్మోహన్ జనసేన అధినేత ఇది pawan kalyan.
ఆ! హ్మ్.
ఎంత అంటే చివరికి అధిష్టాన వర్గంతో తిట్లు తిన్నా అన్నాడు బీజేపీ అధిష్టాన వర్గం.
హ్మ్.
అంటే వద్దనుకున్న వాళ్ళని ఇందులో కలిపాడు. దానివల్ల నష్టమా లాభమా రేపు తేలుతుంది.
హ్మ్.
ముస్లిం ఓట్లు ఏమైతే రేపు పొద్దున అంతే కదా, ముస్లిం రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు వాళ్ళు బీజేపీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కూటమి నష్టమా లాభమా ఇవన్నీ చర్చించాల్సి ఉన్నది.
హ్మ్.
ఏమైనా సరే యూటర్న్ బాబుగా మారిపోయిండు. విషయం స్పష్టంగా ఆయన అన్న మాట వింది ఆయన కట్టుబడి లేడు.
హ్మ్. హ్మ్.
తీవ్రమైన వ్యవస్థ చేసిన వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తా అంటాడు, దాన్ని 5 బదులు 10,000 చేస్తా అంటాడు. ఇవే కదా డబుల్ అంటే 2,60,000 మందికి డబుల్ జీతాలంటే ఆటోమేటిక్గా బడ్జెట్ పెరుగుతుంది కదా.
అవును. అవును.
ఇప్పుడు 3,60,000 కోట్లు అనుకుందాం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్. 3,60,000 కోట్లకు 5,60,000 కోట్లు అయితే కాదు కదా, 4,60,000 కోట్లు అయితే కాదు కదా, 1,00,000 కోట్లు అయితే వేరే కదా. వీళ్ళు ఏమంటారు, సంపద సృష్టిస్తాం, సంపద ఎట్లా సృష్టిస్తారు?
అవును.
పంచి పెడితే రాదు.
జగన్మోహన్ రెడ్డి పథకాల పట్ల కూడా నేను అదే చెప్పిన, పంచిపెడితే రాదు. ఎట్లా వస్తుంది? దీన్ని మెల్లమెల్లగా పరిశ్రమలో వివిధ ఉద్యోగ అవకాశాలు, ఆర్థిక అభివృద్ధి సాధించినప్పుడు అది కూడా ఎప్పుడు వస్తుంది? ఒక 4-5 ఏళ్ల తర్వాత స్టేబుల్ గా మెల్లగా పెరుగుతుంది. ఇప్పుడు ఎప్పుడైనా సర్వీస్ రంగం పెరిగినంత పరిశ్రమలు పెరిగాయి, పరిశ్రమ రంగం పెరగ ఒకేసారి ఉద్యోగాలు. ఇంకొకటి నేను చెప్తాను, ఎప్పుడు కూడా పరిశ్రమలలో గతంలో ఎన్ని వేల కోట్లు పెట్టుబడి పెడతారు అని అడిగేవారు. ఇప్పుడు అట్లా లేదు. ఎంతమందికి ఉద్యోగ కల్పన అవుతుంది? ఇప్పుడు 10,000 కోట్ల పెట్టుబడి పెట్టి అన్ని మెడికల్ ద్వారా జరుగుతున్నది, కేవలం 100 మంది సిబ్బందిని పెట్టుకుంటా అనే దానికన్నా ఒక 1000 కోట్ల పెట్టుబడి పెట్టి 100 మందికి ఉద్యోగం ఇస్తే కరెక్ట్ అంటుంది. పెట్టుబడి ఎంత అనేది గతంలో చూసేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక యుగంలో ఈ పరిస్థితులు మారినాయి. మాకు ఈ పరిశ్రమ వస్తే మాకు ఎంత మందికి మీరు ఉపాధి ఇవ్వగలుగుతారని అడుగుతున్నారు. ఆధునిక కాలంలో స్టేక్స్ మారుతుంటాయి. మానవాభివృద్ధి అంటే గతంలో ఏముండే, మానవాభివృద్ధి అంటే బిల్డింగులు, రోడ్లు, రహదారులు వీటినే ఉండే. అది కాదు మానవాభివృద్ధి అంటే. మనిషి తన కాళ్ళ మీద నిలబడి తాను బతకడం మానవాభివృద్ధి అంటున్నారు. విద్య, ఆరోగ్యము, మౌలిక వసతుల కల్పన, ప్రతిరోజు వాళ్ళు పెట్టే ఖర్చు, దీన్ని బట్టి మానవ అభివృద్ధిని అంచనా వేస్తున్నారు. ఒకనాడు మానవాభివృద్ధి సూచికలు అంటే ఏంటి? కేవలం బిల్డింగ్లు, రహదారులు, రోడ్లు వీటి మీద ఉంటుంది. అట్లా మౌలిక వసతులు పెంపడంతో ఇట్లా ఉండాలి. అంటే ఇవాళ కొన్ని గీటురాళ్ళు మారుతున్నాయి, కొన్ని మనకు ఏవైతే అంచనాలు ఉన్నాయో, లక్ష్యాలు ఉన్నాయో మారుతున్నాయి. దానికి అనుగుణంగా పోవాలి కదా. వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా సస్టైనబుల్ గోల్స్ వైపు పోతుంటే, సుస్థిర అభివృద్ధి పథకాల వైపు పోతుంటే మనం ఎక్కడికి పోతున్నాం? పంచిపెట్టే పథకాలకు పోతున్నాం. అందుకని ఎవరు చేసినా తప్పే అని నేను.